అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. గత ఆదివారం నిలబడి చేసే యోగాసనాలు వాటి వల్ల ఉపయోగాలన్నీ చేసి చూపించాను. ఈరోజు కూర్చొని ఆసనాలు చేసేవి, పడుకునే ఆసనాలు వేసేవి చేసి చూపిస్తాను. ముందుగా అందరికీ ఈ మధ్యకాలంలో అందరికీ గ్యాస్ ట్రబుల్ ఉంటానే ఉంటుంది. దానికి ఏంటంటే కారణాలు, ముఖ్య కారణము ఆహారము సమయానికి తీసుకోకపోవడము, అతిగా తీసుకోవడము, ఆకలేసినప్పుడు ఆహారం తీసుకోకుండా టీ, కాఫీలు, కూల్ డ్రింక్లు తాగి పోస్ట్పోన్ చేయడము, కారాలు, మసాలాలు, పులుసులు అవి తీసుకోవడం వల్ల ఈ కారణాల వల్ల గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి వీటిని అధిగమించి సరైన సమయంలో ఆహారం తీసుకుంటే గ్యాస్ ట్రబుల్ని నివారించవచ్చు. మనం పొట్ట భాగాన్ని 4 భాగాలుగా విభజిస్తే 2 భాగాలు ఆహారంతో, ఒక భాగం నీటితో, ఒక భాగం ఖాళీగా ఉంచాలి. అలా చేస్తే మనకి గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉండే అవకాశం ఉంది. ఈ ఆసనం పేరు పవనముక్తాసనం. పవనముక్తాసనం అంటే మామూలుగా ఆసనాలు వేసేటప్పుడు నీళ్లు తాగాలి. నీళ్లు తాగి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా నీళ్లు ఇన్ని తాగాలని రూల్ ఏం లేదు. కేజీకి 40 ml, 1 కేజీకి 40 ml నీళ్లు తాగాలి. అలా నీళ్లు తాగి నిలబడి చేసే ఆసనాల క్రమంలో ఇది చేయొచ్చు, లేదంటే ముందుగానైనా చేయొచ్చు. ఆసనం ఎలా వేయాలో చూపిస్తాను. దీని పేరు పవనముక్తాసనం. ముందుగా వెల్లికిలా పడుకోవాలి. కాళ్ళు చేతులు ఎడంగా పెట్టుకొని 1 మినిట్ శవాసనంలాగా ఉంటే ముందు ఫ్రీ అవుతాము. తర్వాత కాళ్ళు దగ్గర పెట్టుకొని ముందు ఎడం కాలు లెఫ్ట్ లెగ్ పైకెత్తి ఒక 10 కౌంట్ చేసుకోండి. కాలు బెండ్ చేసి మన వైపు లాక్కొని తల నుదురు లేదా ఇలాగా, ఎవరికి అవకాశం ఎలా ఉంటే అలాగా, బలవంతంగా చేయకూడదు. మీరు ఎక్కడి వరకు చేయగలిగితే అంతవరకే చేయాలి. ఒక 10-20 కౌంట్స్ పెట్టుకోవచ్చు. ఈ ఎడం కాలుని పొట్టకి ఒత్తిడి చేయాలి. నిదానంగా చేయాలి, స్పీడ్గా చేయకూడదు. తర్వాత కుడికాలు 10 కౌంట్ చేయండి. వీడియో లెంత్ ఎక్కువ వద్దని కౌంటింగ్ చేయట్లేదు. కుడికాలు 10 or 20 counts మీ ఇష్టం, మీ కెపాసిటీ. బలవంతంగా చేయకూడదు, మరీ మరీ చెప్తున్నాను. తర్వాత రెండు కాళ్ళు లేపాలి, బెండ్ చేసి. చిన్నంగా చేయాలి. ఇలాగా 2-3 సార్లు చేయొచ్చు. దీనివల్ల మోషన్ ఫ్రీగా అవుతుంది. జీర్ణశక్తి కూడా పెరుగుద్ది. నెక్స్ట్ తదుపరి ఆసనము పశ్చిముత్తానాసనము. ఇది షుగర్ డయాబెటిక్ వ్యాధికి నివారణకు ఈ ఆసనం వేయచ్చు. దీని గురించి షుగర్ డయాబెటిక్ గురించి ఎక్కువ చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. దానివల్ల వచ్చే నష్టాలు, దానివల్ల ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఈ ఆసనం డైరెక్ట్గా ఆసనం వేసి చూపిస్తాను. పశ్చిమోత్తానాసనము. ముందుగా ఎలుకలా పడుకోవాలి. చేతులు పైకి పెట్టుకొని ముందుగా బిగినర్స్ అయితే ఇలా విన్యాసం చేయాలి. తర్వాత నిదానంగా బొటనవేలు చేత్తో పట్టుకొని ట్రై చేయాలి ముందుకు వంగడానికి. మోకాళ్ళు బెండ్ అవ్వకూడదు, తల మోకాలు కానిచ్చాలి, చేతులు నేల మీద కానిచ్చాలి. మోచేతులు ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకే చేయాలి, బలవంతంగా చేయకూడదు. ఇది పూర్ణ స్థితి. మోకాళ్ళు ఆనాలి. దీనివల్ల ప్యాంక్రియాస్, మనకుండే ప్యాంక్రియాస్ గ్రంథులు యాక్టివేట్ అయ్యి ఇన్సులిన్ని కరెక్ట్గా రిలీజ్ చేస్తాయి. దానివల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. తదుపరి ఆసనము గోరక్షాసనము. ఈ ఆసనం చేసే ముందు ఇందాక చూపించిన పశ్చిమోత్తాసనం చేశాక ఈ ఆసనం చేస్తే మంచిది. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే కిడ్నీస్ యాక్టివేట్ అవుతాయి, కిడ్నీస్ రోగాలు నివారణ చేయొచ్చు ఈ ఆసనాల ద్వారా. స్త్రీలకు పీరియడ్స్ రెగ్యులర్గా అవడానికి ఈ ఆసనం ఉపయోగపడుద్ది. ఫ్రీ డెలివరీ అయ్యడానికి కూడా ఈ ఆసనం ఉపయోగపడుద్ది. తొడలు పెద్దగా అవ్వకుండా చిన్న అలాగ ఉండడానికి ఈ ఆసనం ఉపయోగపడుద్ది. వెన్నుపూస నొప్పి అంటే స్పైనల్ కార్డ్ నొప్పి ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆసనము వల్ల ఉపయోగం ఉంటుంది. ఈ ఆసనం ఎలా చేయాలంటే రెండు కాళ్ళు దగ్గర పెట్టుకోవాలి. బాడీకి ఇది జాన అలా దగ్గర వెడ ఉంచుకొని చేతులు మోకాళ్ళ మీద పెట్టుకొని నుదురు కాలు కానిచ్చాలి. నిదానంగా ప్రయత్నం చేయాలి. అందరికీ ఒకేసారి పూర్ణస్థితి రాదు. రాని వాళ్ళకి విన్యాసం చేస్తూ ఉండాలి. ఇలా దగ్గరికి ఇలా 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 విన్యాసం చేస్తుంటే నిదానంగా పూర్ణస్థితి వస్తుంది. పూర్ణస్థితిలో మీరు 2 నిమిషాల వరకు ఉండవచ్చు. గాలి తీసుకుంటూ పైకి లేవాలి, గాలి వదులుతూ కిందకి వెళ్ళాలి. ఎప్పుడైనా సరే ఈ శ్వాస నియమాలు ఏంటంటే, బాడీ దగ్గరగా వచ్చినప్పుడు గాలి వదిలిపెట్టాలి, బాడీ దూరంగా వెళ్ళినప్పుడు గాలి తీసుకోవాలి. ఇది చెప్పినా చెప్పకపోయినా ఇదే నియమం. మనం బాడీకి దగ్గరగా వచ్చేస్తే గాలి వదలాలి, దూరంగా ఉన్నప్పుడు గాలి పీల్చుకోవాలి. తదుపరి ఆసనము నౌకాసనము. నౌకాసనం అంటే ఓడ పడవలాగా ఉండడం అన్నమాట. దీనివల్ల ప్రయోజనాలు: జీర్ణశక్తి ఇంప్రూవ్మెంట్ అవుద్ది, లేడీస్కి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వచ్చే పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి, పొట్ట తగ్గుతుంది. పెద్దవాళ్ళకి ఇది చాలా ఉపయోగకరము. ఎట్లా అంటే వృద్ధులకి వాళ్ళకి వాళ్ళు తినాలని ఉంటుంది కానీ తినలేక ఉంటారు. కొంతమంది బలవంతంగా తినేసి ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. ఈజీగా కూడా చేయవచ్చు. కాళ్ళు ఎత్తి పడవ షేప్లో మనము పూర్ణస్థితిలో ఉండాలి. గాలి తీసుకుంటూ కాళ్ళు ఎత్తాలి. ఇంతే సులువుగా ఉంటుంది, చాలా ఈజీ ఆసనము. ఈ స్థితిలో ఇలాగా 2 నిమిషాలు ఉండాలి. 2 నిమిషాల వరకు ఉండొచ్చు, ఎవరి అనుకూలంగా వాళ్ళు ఉండొచ్చు. మామూలుగా వణుకుతాము ఈ స్థితిలో. వణికినా పర్వాలేదు, అలవాట్లో మామూలుగా వచ్చేస్తుంది. ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. ఎన్నిసార్లు అయినా అంటే ఒక 3-4 సార్లు చేయొచ్చు. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. పొట్ట ఫ్లాట్ అయిపోద్ది. పొట్ట మెత్తబడి ముందు, తర్వాత మనం ఇలా ఆసనంలో పూర్ణస్థితిలో ఉన్నప్పుడు వెనక్కి ఇలాగా మనము బిగపడతాం కాబట్టి పొట్ట కూడా తగ్గుద్ది. తదుపరి ఆసనము చక్రాసనము. దీనివల్ల ప్రయోజనము గుండె జబ్బుల నివారణ, గుండె జబ్బులు రాకుండా జాగ్రత్త పడటము. ఈ చక్రాసనం వేశాక డోలనం అని అది చేయాలి. అది ఆసనం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఎల్లికలా పడుకోవాలి. చేతులు పైకి పెట్టుకొని గాలి తీసుకుంటూ నడుమును పైకి తీసుకెళ్ళాలి. ఇది పూర్ణస్థితి. ఈ స్థితిలో శ్వాస మామూలుగా తీసుకోవచ్చు. 2 నిమిషాల వరకు ఉండొచ్చు. గాలి వదులుతూ కిందకి రావాలి. ఎక్కువసేపు పూర్ణస్థితిలో ఉండే కన్నా ఎక్కువసార్లు చేస్తే మంచిది. తర్వాత ఇలాగ ఒక నిమిషము శవాసనంలో ఉండి డోలనం చేయాలి. డోలనం ఎలాగంటే
Yeah.
ఇలా డోలనం చేస్తే నడుము నొప్పి కూడా తగ్గుతుంది. తరువాతి ఆసనం వజ్రాసనం. వజ్రం అంటే తెలుసు కదా, మనం ఏదైనా మంచిగా పోల్చాలంటే బంగారంతో పోలుస్తాము. బంగారం కన్నా మించింది వజ్రం. అంటే వజ్రం ఆసనాల్లో ఇది వజ్రాసనం, రారాజు అన్నమాట. ఇది చాలా మల్టిపుల్ ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. ముఖ్యంగా దీన్ని జీర్ణం డైజెషన్ కోసం కూర్చుంటారు. ఇలాగా ధ్యానంలో కూర్చోవచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, జపం చేయొచ్చు, పూజ చేయొచ్చు, ఏమైనా ఈ ఆసనం మీద కూర్చోవచ్చు. ఈ ఆసనము కొంతమంది తప్పుగా చేస్తారు. ఇట్రా వెనక చూపించు. పాదాల మీద కూర్చోవాలి. ఇలా గ్యాప్ ఇచ్చి కూర్చుంటారు కొంతమంది, అలా కాదు, ఇలా కూర్చోవాలి. మోకాలు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఈ ఆసనం చేయకూడదు. ఈ ఆసనంలో 2 నుంచి 30 నిమిషాల వరకు ఈ ఆసనం వేయచ్చు. ఒకవేళ తిమ్మిరి వస్తే మళ్ళీ మామూలుగా కూర్చొని మళ్ళీ ఈ ఆసనం చేయొచ్చు. మధ్యాహ్నం భోజనం తర్వాత ఈ ఆసనం చేస్తే జీర్ణం బాగా జరుగుతుంది. ప్రతి పూట ఏది తిన్నా కూడా ఈ ఆసనంలో కూర్చోవచ్చు. చాలా ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా ఉన్నా మొదట్లో, తర్వాత చాలా మీకు ఇది బాగా సుఖంగా సుఖాసనం లాగా ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. భుజంగాసనము. ఈ ఆసనం వల్ల ఉపయోగాలు ఏంటంటే శ్వాసకోశ వ్యాధులు పోతాయి, నివారణ కోసము ఈ ఆసనం వేయచ్చు. ఇది కూడా మల్టీపర్పస్ ఆసనం అన్నమాట. దీనివల్ల ఇది పాము పడగలాగా ఉంటుంది పూర్ణ స్థితిలో. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, చేస్తూ చెప్తాను. ఇది చేయడానికి ముందు వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చొని బాడీని ముందుకు తీసుకురావాలి. ముందుకు తీసుకొస్తూ పాదాలు పైకి చూడాలి, కాలి పాదాలు, గడ్డం ఇక్కడ ఆనించాలి. ఛాతీకి ఇరు భాగాల వైపులో చేతులు పెట్టి పైకి లేవాలి. చేతులు ఆధారంగానే ఉండాలి కానీ బరువు మొత్తం చేతుల మీద వేయకూడదు. బొడ్డు వరకు బాడీని లేపాలి. ఈ పూర్ణస్థితిలో పాము ఆకారంలో ఉంటాము. పక్క నుంచి చూస్తే పక్క నుంచి ఈ పూర్ణస్థితిలో గాలి పీల్చుకొని ఉండగలిగినంతసేపు ఉండాలి. తర్వాత మెడ ఇలా విన్యాసం చేస్తూ ఎడం వైపు నుంచి కుడివైపుకి, కుడివైపు నుంచి ఎడం వైపుకి చేయాలి. దీనివల్ల గొంతు భాగంలో థైరాయిడ్ గ్లాండ్స్ కూడా యాక్టివేట్ అవుతాయి. సర్వైకల్ స్పాండిలైటిస్ కూడా తగ్గుతుంది. జీర్ణ డైజెషన్ పెరుగుతుంది. పీరియడ్స్ రెగ్యులర్గా అవుతాయి లేడీస్కి. ఇలా అన్ని మల్టీపర్పస్ ఉపయోగాలు ఉన్నాయి. గాలి వదిలేస్తూ కిందకు రావాలి. గడ్డం మీద ఉండి మళ్ళీ వజ్రాసనంలోకి రావాలి. ఈ ఆసనం పేరు భుజంగాసనం. తరువాతి ఆసనము ఉత్తాన భుజంగాసనము. ఇందాక మనం భుజంగాసనం చూపించాం కదా, అది చేతుల మీద పైకి లెగిసాము బొడ్డు దాకా. ఇప్పుడు చేతులు నేల మీద పెట్టకుండా లెగవాలన్నమాట. అదే పద్ధతి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే సర్వైకల్ స్పాండిలైటిస్ నివారణ జరుగుతుంది. ఇందాక చెప్పినట్టుగా వజ్రాసనంలోకి వెళ్ళాలి. బాడీని ముందుకు తీసుకురావాలి. పాదాలు పైకి చూడాలి. కిందకి గడ్డం ఆనించాలి. చేతులు ఇందాక ఛాతీకి అటు ఇటు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పక్కకు తీసుకురావాలి. ఎంత లెగవగలిగితే అంత బొడ్డు వరకు లెగవాలి. గాలి పీల్చుకొని బంధించాలి.
ఎంతవరకు ఉంటే అంతవరకు ఉండవచ్చు. ఇది పూర్ణస్థితి. గాలి వదులుతూ కిందకు వచ్చి గడ్డంకి ఆనించాలి. మళ్ళీ వజ్రాసనంలోకి వచ్చి, వజ్రాసనంలోకి వచ్చాక సుఖాసనంలోకి కూర్చోవాలి. తరువాతి ఆసనము ధనురాసనం. ధనురాసనం అంటే బాణం షేపులో బాడీని ఉంటుందన్నమాట పూర్ణస్థితిలో. ఈ ధనురాసనం వల్ల పొట్ట తగ్గుతుంది. పొట్ట తగ్గడం అంటే పొట్ట ముందు మెత్తబడుద్ది, తర్వాత తగ్గుద్ది. జీర్ణాశయానికి ఉపయోగపడుతుంది, జీర్ణం అవడానికి. పీరియడ్స్, లేడీస్కి పీరియడ్స్ రెగ్యులర్గా అవుతాయి. ఈ ఆసనాన్ని ఇప్పుడు చూపించబోయే ఆసనాన్ని గర్భిణీ స్త్రీలు, ప్రెగ్నెన్సీ లేడీస్ చేయకూడదు. ఇది కూడా మల్టీపర్పస్ ఆసనం. చేతులు కాళ్ళకి మెడం దగ్గర ఇలా పట్టుకోవాలి. పట్టుకొని బాడీని పైకి తీసుకెళ్ళాలి. ఇది పూర్ణస్థితి. బొడ్డు వరకు పైకి తీసుకెళ్ళాలి, లేదా మీకు ఎంతవరకు వస్తే అంతవరకు తీసుకెళ్ళాలి. ఈ పూర్ణస్థితిలో బాణం ఉన్నట్టుగా ఉంటుంది. ఈ పక్కకు బాణంలాగా ఉంటుంది. తర్వాత డోలనం, గాలి బంధించాలి. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంచవచ్చు. తర్వాత డోలనం ముందుకు వెనక్కి. ఈ డోలనం చేసేటప్పుడు ముందర ఇక్కడ ఏదన్నా మెత్తటిది ఏదన్నా క్లాత్ పెట్టుకుంటే మంచిది. ఒక్కోసారి తగులుతూ ఉంటాయి, జాగ్రత్తగా చేయాలి. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చేయొచ్చు. దీనివల్ల పొట్ట మెత్తపడుద్ది, ముందుకి వెనక్కి, తర్వాత పక్కకి కూడా. ఈ ఆసనం చేస్తే వదిలిపెట్టరు, మీరే చేస్తారు కావాలని. పొట్ట తగ్గాలని చాలామంది అనుకుంటారు కాబట్టి పొట్ట తగ్గడానికి ఇది ఒక మంచి ఆసనం. జాగ్రత్తగా నిదానంగా ఈ ఇక్కడ గుడ్డ పెట్టుకొని చేయండి కొత్తగా చేసేవాళ్ళు. తర్వాత శవాసనంలో విశ్రాంతి తీసుకోండి. తీసుకున్నాక సుఖాసనంలోకి రండి.